హిందూ మతంలో వినాయకుడికి మొదటి పూజ చేస్తారు. పండుగైనా, శుభకార్యమైనా, ఏదైనా ఫంక్షన్ అయినా సరే మొదట బొజ్జగణపయ్యను ప్రార్థించి ఆ కార్యాన్ని మొదలు పెడతారు. ఎందుకంటే వినాయకుడు ఎలాంటి అడ్డంకులు లేకుండా ఆ పనిని నిర్విఘ్నంగా జరిగేలా చేస్తాడని నమ్ముతారు. అందుకే ఇంట్లో ఏదైనా పని చేసే ముందు వినాయకుడిని ప్రార్థించటం, పూజించడం హిందూ సంప్రదాయం. అయితే కొంతమంది తమ ఇంటి ప్రధాన ద్వారానికి, తలుపులకు వినాయకుడి ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టుకుంటారు. ఇలా చేయటం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారం పైభాగంలో వినాయకుడి బొమ్మను ఉంచటం వల్ల కుటుంబానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఐశ్వర్యం చేకూరుతుందని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వలన ఇంటికి శుభం కలుగుతుందని నమ్మకం. మెయిన్ డోర్పై ఫోటో పెట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. ఇంట్లో అంతా సానుకూలంగానే ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉండవు. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న వారికి మనశ్శాంతి కలిగిస్తుంది. ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు ప్రధాన ద్వారం వద్ద ఉన్న వినాయకుని విగ్రహానికి నమస్కరిస్తే ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా పనులు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. అయితే వాస్తు ప్రకారం ప్రధాన ద్వారం వద్ద వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు కొన్ని విషయాల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు వినాయకుడి ముఖం స్పష్టంగా ఉండే విధంగా చూసుకోవాలి. కూర్చున్న భంగిమలో ఉన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయని విశ్వాసం. నృత్య భంగిమలో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని పొరపాటున కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే ఎవరికీ బహుమతిగా ఇవ్వకూడదు. ఇటువంటి ప్రతిమ ఇంట్లో ఉంచుకుంటే కలహాలు, గొడవలు జరుగుతాయి. వాస్తు ప్రకారం వినాయకుడి విగ్రహాన్ని ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. బాత్రూమ్ డోర్ వద్ద అస్సలు ఉంచకూడదు. అలాగే పడక గదిలో గణేశుడి విగ్రహాన్ని పెట్టుకుంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు కలుగుతాయి. అందుకే ఈ ప్రదేశంలో వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకోకూడదు.